strengthens <laughs> a t 히irass <laughs> it ba forty پيچي کي اماں ديلي رکا جي جا ڏي ڇا نه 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 శివాయ ఓం శివాయ శ్రీ గంగా బేవరంబ సన్నిధన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా చస్టు తొమ్మిది మాసాలై పదో మాసం ఈ కార్యక్రమం చాలా దిగ్విజయం జరుగుతుంది భక్తులు సహకారంతో బోర్డు సభ్యులు ముప్పై రెండు మంది బోర్డు సభ్యులు సహకారంతో ఈ కార్యక్రమం బాగా దిగ్విజయం జరుగుతుంది ఇంకా కార్యక్రమం జరగాలని కోరుతాం మీడియా మిత్రులకి ఈ అట్టే భక్తులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు హరహర మహాదేవ శంకర మన మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి గంగా భ్రమరాంబ కాశీ మల్ మల్లేశ్వర స్వామి వారి సన్నిధిన భగీరథ సగర సంఘం ట్రస్టు అదేవిధంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చైర్మన్ గారైనటువంటి పందేటి సాంసరావు గారి ఆధ్వర్యంలో గత పది నెలలుగా మేము ప్రతీ నెల అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమాన్ని దాదాపుగా ఇరవై మూడు మంది కమిటీ సభ్యులు ఆ తర్వాత మొత్తం ముప్పై రెండు మంది కమిటీ సభ్యులతో పాటుగా భక్తుల యొక్క విరాళాలు అదేవిధంగా స్వామివారి సేవకు ఉచితంగా చేసే వారి యొక్క సహాయ సహకారాలు ఇవన్నీ తీసుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మాకు చాలా భయం అనిపించింది ఎందుకంటే చేయగలుగుతామో లేదో అని కానీ మన వాళ్ళందరూ కూడా మాకు ఎప్పుడు కూడా మా వెన్నంటి ఉండి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు అదేవిధంగా వంట చేసే దగ్గర నుంచి వడ్డించే వరకు కూడా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు భక్తులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు అదేవిధంగా మీడియా మిత్రులు కూడా మమ్మల్ని ప్రతీ నెలా కూడా ఈ కార్యక్రమంలో ఈ విధంగా వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం మా గురించి ఆ భగవంతునికి మేము ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కోరుకునేది ఒకటే ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ భగవంతుని ఆశీస్సులు ప్రజల యొక్క దీవెనలు అన్నీ ఎప్పుడూ మెండుగా మాకు ఉండాలని అలా ఉంటే మేము ఎప్పుడూ కూడా ప్రతీ నెల వెనకాడకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకొస్త స్తామని మా ట్రస్ట్ సేవా ట్రస్ట్ ద్వారా అందరికీ కూడా వాగ్దానం చేస్తూ ఉన్నాం ఇలాంటి మంచి కార్యక్రమాలు మన మంగళగిరి నియోజకవర్గంలో మన శివాలయంలో జరగటం మాకు అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని చక్కగా ఈ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా ఆ స్వామివారి కృత దయకు పాత్రలు కావలసిందిగా మరీ మరీ కోరుకుంటూ ఇలాంటి ప్రతి నెల మాకు జరుపుకునేదానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము హర హర మహాదేవ శంకర ఓం నమ శివా రామ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానము రెండు వైష్ణవ ఆలయాల మధ్య ఈ శివాలయం అంటూ గొప్ప విశేషం అలానే ఈ శివాలయంలో ఆనాడు ధర్మరాజు గారు కృష్ణ ప్రతిష్ట చేశారన్న ఒక నానుడి కూడా ఉంది అలాంటి ఈ శివాలయంలో గత పది నెలలుగా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి పందేటి సాంశరావు గారి ఆధ్వర్యంలో మరియు పెద్దల సహకారంతో ముఖ్యంగా మంగళగిరి చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహాయ సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఈ అన్నదాన కార్యక్రమానికి వస్తు రూపేణా ధన రూపేణా సహాయం అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలానే ఈ అన్న సమారాధన కార్యక్రమం మతాలకు అతీతంగా రాజకీయాల పార్టీలకు అతీతంగా జరుగుతున్నది ఇది గమనించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం ఓం నమ్ శివాయ